జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. ధనుర్మాస వ్రతంలో 4వ పాశురంలోకి చేరుకున్నాం. మొదటి పాశురంలో నారాయణనే నమక్కే అంటూ పరతత్వమైనటువంటి శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తే, రెండవ పాశురంలో పాల్కడలుళ్ పయత్తు ఇంద్ర పరమన్ అడిపాడి, పాలకడలిలో ఉండేటటువంటి వ్యూహస్వామిని ప్రార్థించారు రెండవ పాశురంలో. మూడవ పాశురంలో వామన అవతారాన్ని, నాలుగవ పాశురంలో ఈరోజు పాశురంలో అంతర్యామి స్వరూపాన్ని. మనందరిలో ఉన్నాడు కదండి స్వామి, అటువంటి అంతర్యామిని కదా. ఆழிమழை కన్నా, ఆழிమழை కన్నా ఒన్రు నీ కైకరవేల్ ఆழிయుள் புக்கு முகந்து கொடுவார் தேரி ஊழி முதல்வன் உருவம்போல் மெய் கருத்து பாழியந்தோளுடைய பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிரிந்து தாழாதே சாங்கமுதைத்த செரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து ఏలోరెంబావాయ్. వరుణదేవుణ్ణి అమ్మ ఆండాళ్ తల్లి ప్రార్థిస్తుంది కాదండి, ఆజ్ఞాపిస్తుంది. భగవత్ భక్తులైనటువంటి వారు ఈ ప్రకృతిని కూడా, పంచభూతాలను కూడా శాసించగలరు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వరుణదేవుడు గుర్తొచ్చాడు అంటే స్నానమాడాలి వ్రతం కోసం. హే వరుణ, మేము స్నానమాడాలి, స్వామి దగ్గరికి వెళ్ళాలి, దా ఇలా వర్షించు. చూడండి అసలు ఎంత దర్పం. ఒండ్రుని కైకరవేలు, గుప్పెట ముగిసికో, ఏమంటారు, గుప్పెట ముడుచుకొని ఉండకు, గుప్పెట తెరువు. అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు కదండి, పైసా తీయరు, బయటికే తీయరు, ఇక అవి ఎలా పోవాలో అలా పోతుంటాయి చివరికి. కాదు, నువ్వు ఒకరికి ఇచ్చేటప్పుడు నీ చెయ్యి ముడవద్దు, తెరు అంటుంది. ఒండ్రు నీ కైకరవేల్, నీ చెయ్యిని చాపు.
బాగా ఎలానో తెలుసా? పుక్కుముగందు, సముద్రంలో బాగా లోతున్న చోటికి వెళ్ళి మునుగు. లోపలికి మునిగి బాగా తాగు, తేన్పొచ్చేదాకా తాగు, కడుపు నింపుకో. నింపుకొని బాగా పైకెళ్ళు. బాగా పైకెళ్ళి అప్పుడు బాగా వర్షించు. ఊజి ముదల్వన్ ఉరువంబోల్ மெய்கருத்து పాழிయన్ తోளுడయ పద్మనాభన్ కయిల్. ఎలా మెరవాలో తెలుసా? స్వామి యొక్క చేతిలోని సుదర్శన చక్రం ఎలాగ మెరుస్తుందో అలా మెరువు. ఎలా ఉరుముతుందో పాంచజన్య శంఖం అలా ఉరుము, అలా గర్జించు. నువ్వు బాగా ఎంత గొప్పదానివో తెలుసా? భగవంతుడు యొక్క వర్ణన చెయ్యాలి అంటే మేఘవర్ణుడు అని అంటారు. ఎవరినైనా సరే వర్ణన చేయాలంటే నువ్వు ఎంత గొప్పవాడైనా నువ్వు భగవంతుడితో సమానమయ్యా అంటారు. కానీ భగవంతుడిని పోల్చాలి అంటే మేఘంతో పోలుస్తున్నారు. అంత గొప్ప నువ్వు, చాలా గ్రేట్. ఎందుకో తెలుసా? నువ్వెప్పుడు ఇస్తూ ఉంటావు, అందరికీ ఇస్తూ ఉంటావు, ఇస్తూ ఉంటావు. అందుకని నువ్వు చాలా గొప్ప. ఆజి పోల్ మిన్ని వలంబురి పోల్ నిన్రదిరిందు తాజాదే శాంగముదైత్త శరమజై పోల్. ఎట్లా కురవాలో తెలుసా? ఇప్పుడు ఒక చుక్క కురవటం, అలా ఎదురు చూశాక మళ్ళీ ఎప్పటికో ఒకటి కురవటం, అలా కాదు. ఎడతెగకుండా ఎడతెగకుండా కురవాలి. తాజాదే శాంగముదైత్త శరమజై పోల్ వాజ ఉలగినిల్ పెய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து ఏలోరెంబావాయ్. నువ్వు ఒక్కసారి వర్షం కురిస్తే ఊరు వాడ పేద ధనిక అందరూ కూడా ఇట్లా ఆనందపడిపోవాలి. వర్షం అంటే చాలా ఆనందం కలగాలి. అలాంటి వర్షాలు కావాలి. ఆ నీటిలో మేమందరం కలిపి మా స్నేహితులతో కలిపి స్నానమాడాలి, జలకాలాడాలి, వ్రతం చెయ్యాలి, స్వామిని పొందాలి. అన్నీ చేయాలంటే ముందు నువ్వు రావాలి కదయ్యా అని అంటుంది. ఇది అడిగే పద్ధతి కదా. భగవంతుడి సేవ కోసం వెళ్ళే వారికి ప్రకృతి కూడా అనుసరిస్తుంది వారి వెనక, వారి మాటని అనుసరిస్తుందన్నమాట ప్రకృతి కూడా. అటువంటి గొప్ప ఒక పాశురాలు ఇవన్నీ కూడా. మనం కూడా ఈ పాశురాలని ఈ వ్రతంలో శ్రద్ధ భక్తులతోటి గనక సేవిస్తే రోజుకొక్క పాసురం చక్కగా హారతి ఇస్తూ ఆ పాసురాన్ని మనం విన్నపం చేయటం అలా చేద్దాం. ఆండాళ్ తల్లి చెప్పినటువంటి ఆ ఫలితాలను కూడా మనం అందుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీకృష్ణ.